అన్ని సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందజేస్తామని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. విడతల వారీగా ప్రభుత్వ పథకాలను అమలు చేస్తామని చెప్పారు. తిప్పర్తి మండలం తానేదార్పల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు కొండ్ర సైదులు విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొండ్ర సైదులు ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాడని, తానేదార్పల్లి గ్రామానికి ఆయన ఎంతో సేవ చేశారని, అలాంటి వ్యక్తి మృతి చెందడం బాధాకరమని అన్నారు. సైదులు మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని అన్నారు. నల్గొండ నుండి తానేదార్పల్లి గ్రామానికి రోడ్డు నిర్మాణానికి మంజూరు ఇచ్చామని, పనులు త్వరలో ప్రారంభించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చానని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, Muttineni Shyam Sundar, Muttineni Nageswararao, Kinnera Anji, Shabbir Baba, Konda Harikrishna, Nallagantula Saidulu, Bharat Kumar, Kare Saidulu, Srinivas తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎప్పుడు ఏ ఆపదలున్నా సాపదలున్నా మీరు అనుకోవచ్చు, ఏంటి రోజు టీవీలో పేపర్లో కనబడుతుంది మా సారు వస్తున్నాడు ఊళ్ళోకి అనుకోవచ్చు. ఎందుకంటే వాడు పదేళ్ళు నాశనం చేసిపోయిండు. ఈ రోడ్డు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వేసినాం. ఏది ఇప్పుడు వచ్చే పాతపల్లి రోడ్డు కానీ కాదిరావారు అల్లిపురం కంకరాలపల్లి రోడ్డు ఆ బ్రిడ్జ్ పదేళ్ళకెళ్ళి పల్లెపాటి వేసినప్పుడు పదేళ్ళకెళ్ళి వాడు తట్టడి పట్టుపోయలే. ఇవాళ ఈ రెండు ఈ రెండు రోడ్లకి ఈ మూడు ఊర్లకి ఇరవై కోట్లు పెట్టినా టెండర్ కూడా పెట్టించినా రేపు పని మొదలు పెట్టిస్తున్నా. పదేళ్ళకెళ్ళి ఎందుకు పెట్టలే వాడు? పదేళ్ళకెళ్ళి ఇట్లా ప్రతి ఊరికి డబల్ రోడ్ పెట్టించిన ప్రతి ప్రతి ఊరికి ఇట్లా పజ్జూరు మీదకెళ్ళి మీరు చూసిన రోడ్ ఎట్లయితుంది? చంద్రపల్లికి వెళ్ళి పజ్జూరు ఆడ నుంచి వెంకటాద్రిపాలెంకి వెళ్ళి మా నాగేశ్వరరావు ఉన్నాడు పరిసారి అవుతుంది, వాళ్ళు అడగలే. ఆ నుంచి ఇట్లకు అరవై కోట్లు నలభై ఐదు కోట్లు డబల్ రోడ్డు. మళ్ళా మళ్ళా రకరకాల మామిడాల మీదకి వెళ్ళి ఎల్లమ్మగూడెం తిరుమర్తి ఆడికెళ్ళి మళ్ళా హిందువులకి వెళ్ళి మాడులపల్లి వెళ్తుంది, అది అరవై కోట్లు. నా కాన్స్టిట్యున్సీతో పాటు ఈ ఎస్ఎల్పి సొరంగం అప్పుడే ఎల్లాల చెరువు నింపినా కాలువలు నింపి ఊళ్ళలో నీళ్లు వస్తున్నాయి. అప్పాజిపేట దోమలపల్లి ఆ ఏరియాలో ఏంటంటే మన బోరేసే నీళ్ళనే పడతాయి, అప్పుడప్పుడు ఏఎంఆర్పి కాలువ వస్తాయి. అసలు ఆడ నీళ్ళ ముచ్చటే లేదు. మా అన్న పడుతున్నది వెయ్యి ఫీట్లు వేసినా బోరు పడదు. ఇవాళ మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చినా చెరువు నింపినా ముప్పై వేల ఎకరాలకి ఇవాళ వాళ్ళు నింపుతున్నా. పదేళ్ళకైనా దరిద్రుని దండం పెట్టినా కానీ వాడు ఇయ్యలేదు. అందుకనే నా మనందరి ఏమంటారు అది పాపం తగిలింది. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాపము, నల్గొండ కాంతి ప్రజల పాపము. సొరంగం ఎనిమిదేళ్ళకి ఐదు లక్షల కోట్లు ఖర్చు పెట్టినాడు, రెండు వేల కోట్లు ఇస్తే సొరంగం అయిపోతే రెండు పంటలు ఫుల్ నీళ్ళు వస్తున్నాయి కదా. బంగారం నాడ కోటి రూపాయలు ఎకరం పోతుంది ఇక్కడ సొరంగం వస్తే.
ఇవాళ రెండేళ్లలో పూర్తి చేపిస్తా, పాపనేళ్ళలో సగం పూర్తి చేపించినప్పుడే. అందుకని మీరు రోజు వస్తలేరే అనుకోకరి. మళ్ళా ఒక జర లైన్లో పడ్డంగా ఈ రోడ్లన్నీ వేసి కోట పద్ధతులది కూడా మళ్ళీ వచ్చేవారికి లైనింగ్ కూడా మన కాలువ మొత్తం సాఫ్ చేపించి దానికి మధ్య మధ్యలో ఎక్కడెక్కడ కావాలో బ్రిడ్జిలు కట్టించి లైనింగ్ చేపించడం, మధ్యలో చెర్లగూడెం దగ్గర సబ్ స్టేషన్ కూడా పెట్టించిన మొన్న ఒకటి. అంతకుముందు కొరవైన కూడా గడికొండ మధ్యలో డాంబర్ రోడ్ వేసి ఆడ సబ్ స్టేషన్ పెట్టించిన. ఎవరు నీ చేసిందే తప్ప మధ్యలో కూడా ఎమ్మెల్యే ఉన్నాడు ఏమైనా పని చేసిందా మన ఊళ్ళల్లో? ఒక్క మోరైనా కట్టిందా?
సైదయ్య గారి విగ్రహావిష్కరణకు ఇచ్చేసిన మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మార్కెట్ చైర్మన్ జూకు రమేష్ గారికి, గుమ్మల మోహన్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, కాంగ్రెస్ అభిమానులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొండ్ర జా సైదులు గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ వెన్నంటుకుంటూ ఆయన కాంగ్రెస్ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా ప్రతినిత్యం కాంగ్రెస్ కార్యకర్తలకు అందుబాటులో వండుకుంటూ వాళ్ళ అవసరాల నిమిత్తం ప్రతిదీ కూడా ఆయన కాంగ్రెస్కు పాటుపడి, కాంగ్రెస్ అంటేనే ఆయన ప్రాణం ప్రాణం అన్నట్టు కాంగ్రెస్ బాగా జీవజావంలా ఉండేది. ఆయన ఏ ఆపద వచ్చినా విలేజ్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి దృష్టి తీసుకుపోయి ఈ గ్రామ అభివృద్ధిని కానీ ఏది కానీ చేసింది. అటువంటి మహా వ్యక్తి మా దగ్గర నుంచి దూరం అయినందుకు చాలా బాధపడ్డాం. అయినా కానీ అటువంటి మహానుభావుని ఈరోజు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కలిసి ఈ హరికృష్ణ వాళ్ళ అన్న సత్యనారాయణ కలిసి వాళ్ళు విగ్రహావిష్కరణ చేయడం మాకు, ఎందుకంటే మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ చాలా సంతోషం. ఎందుకంటే అటువంటి పేరు, అటువంటి మనిషిని మేము కూడా ఎప్పుడు నెమరేసుకుంటూ ఆయన మనిషిని మేము ఉండాలని, ఏ ఏర్పాటు చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆత్మశాంతి చేకూరాలని, అదేవిధంగా ఈ ఊరికి ఇచ్చేసిన మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.